నమస్కారం, ఎంఎం న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వచ్చేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే. జూన్ నాలుగు తర్వాత వైకాపా నేతలు దోచుకున్నదంతా కక్కిస్తా. ప్రజాగళం సభలో నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ నేతలు దోచుకున్న సొమ్మంతా కక్కిస్తానని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి విజయనగరం జిల్లా కురుపాం, చీపురుపల్లి నియోజకవర్గాల్లో ప్రజాగళం సభలు నిర్వహించి ఆయన ప్రసంగించారు. రాష్ట్రంలో సాగుతున్న అరాచక పాలనకు అంతం పలకాలని పిలుపునిచ్చారు.
ఉమ్మడి విజయనగరం జిల్లా కురుపాం, చీపురుపల్లి నియోజకవర్గాల్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం సభలు నిర్వహించారు. అశేష జనసందోహం నడుమ ఆయన అధికార వైసీపీ పాలనను ఎండగడుతూ ప్రసంగించారు. ఉత్తర కొరియాలో కిమ్ ఉన్నారు. అక్కడ ప్రజలు ఆనందంగా ఉంటే ఆయన తట్టుకోలేరు. అదేవిధంగా రాష్ట్రంలో జిమ్ అనే జగన్ ఉన్నారు. ఇక్కడ ఎవరూ సంతోషంగా ఉండకూడదు, ఎవరి దగ్గర డబ్బు ఉండకూడదనేది ఆయన ఉద్దేశ్యం. రాష్ట్ర ఖజానాలోని డబ్బంతా దోచుకోవడమే ఆయన, ఆ పార్టీ నాయకుల లక్ష్యం. వారు తిన్నదంతా జూన్ నాలుగు తర్వాత కక్కించి పేదలకు పంచి పెడతా అని చంద్రబాబు అన్నారు. రాష్ట్ర భవిష్యత్ కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయని, వచ్చే ఎన్నికల్లో కూటమికి నూట అరవైకి పైగా సీట్లు రావడం ఖాయమన్నారు. తోటపల్లి కాలువ నీరు చివరి ఆయకట్టు వరకు అందించే బాధ్యత తాను తీసుకుంటానని వెల్లడించారు. అదేవిధంగా పూర్ణపాడు, లాబేసు వంతెనను పూర్తి చేసి గిరిజన ప్రజల మోములో చిరునవ్వు చూస్తానని చెప్పారు. మంత్రి బొత్స సత్యనారాయణ కుటుంబం ఉత్తరాంధ్రను దోచుకుంటున్నారని, వచ్చే ఎన్నికల్లో ఆయన కుటుంబ సభ్యులకు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఒక ఆవిడ ఉంది, ఉందా లేదా? ఏమన్నా చేసిందా మీకు? దోచిందా లేదా? విపరీతంగా దోచేసిందా లేదా? అలాంటి ఎమ్మెల్యే మీకు అవసరమా మీకు? ఇక్కడ ఇసుక కూడా దోపిడీ చేసింది, అన్ని విషయాల్లో దోపిడీ. అందుకే నేను అడుగుతున్నా, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీలో ఒక చైతన్యం రావాలి. అలాంటి ఎమ్మెల్యే మనకు అవసరం లేదు. జగదీశ్వరిని ఎన్నుకోండి, మీకు అందుబాటులో ఉంటుంది. పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి. ఆవిడ వస్తానే ఏనుగుల వల్ల పంటలు ధ్వంసం అవుతున్నాయి, పరిష్కారం చూపిస్తాం. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, పొరుగు వాళ్ళకి చెప్పండి, ఓట్లన్నీ ఎన్డీఏ పార్ట్నర్స్కే ఓటేయమని గట్టిగా చెప్పించి ఓట్లు వేయించండి. పిఆర్సీ ఇస్తా, బకాయిలు చెల్లిస్తా, ఇంటీరియం రిలీఫ్ ఇస్తా, మళ్ళీ మిమ్మల్ని బాగా చూసుకునే బాధ్యత మాదని మా పోలీసులకి, ఉద్యోగస్తులకి అందరికీ హామీ ఇస్తున్నా. పోలీసులకైతే శని ఆదివారాల హాలిడే కూడా ఇస్తా, వీకెండ్ హాలిడేస్ ఉంటాయి.
అదే మాదిరిగా మిగిలిన వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత నాది.